అర్జునుడుకి సవ్యసాచి అనే నామం ఎందుకు వచ్చింది?
ఇక్కడ కుడి చేత్తోటి ఎడం చేత్తోటి బాణాలు వేసేటువంటి వాడు కాబట్టి ఆయనకి సవ్యసాచి అనే పేరు వచ్చింది. ఇది ఎందుకు వచ్చిందంటే విద్యాభ్యాసం చేసేటప్పుడు అర్జునుడు మనందరికీ ఆదర్శనీయుడమ్మా.
ఉమ్.
రే వీడికి చీకట్లో అన్నం పెట్టకండి అన్నట్టు ద్రోణాచార్యుల వారు అర్జునుడితోటి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అర్జునుడికి భోజనం పెట్టేవాళ్ళకి.
ఉమ్.
ఏంటసరికి ఎందుకు పెట్టొద్దన్నారని చెప్పి అందరూ ఆలోచనలో పడితే వీడు ఒకసారి చీకటి అంటే దీపం ఆరిపోయిన సందర్భంలో భోజనం చేస్తుంటే ఓహో అలవాటైనప్పుడు చీకట్లో కూడా తినేసేయచ్చు కదా, ఇప్పుడు అలవాటైనప్పుడు కుడి చేత్తో బాణం వేస్తున్నావు ఎడం చేత్తో కూడా మనం బాణం వేయచ్చు కదా అని తనంతట తానే నేర్చేసుకున్నట్టు.
ఉమ్. ఉమ్.
గురువుగారు చెప్పలేదు.
ఆహా.
అలవాటైనప్పుడు చేతికి నోటికి అలవాటైనప్పుడు భోజనం చేస్తున్నప్పుడు కుడి చేత్తో అలవాటైనప్పుడు ఎడం చేత్తో కూడా మనం ఎందుకు వేయలేము అని చెప్పి గురువు చెప్పకుండానే తనంతట తాను నేర్చుకున్నాడు. కాబట్టి ఆ రోజు నుంచి అర్జునుడికి సవ్యసాచి అనే పేరు వచ్చిందని మహాభారతంలో చెప్పారు. అది అర్జునుడికి ఉన్నటువంటి సవ్యసాచిత్వం, అది ఇంకా వేరే ఎవరికి కూడా లేదు.
ఉమ్.
గురువుగారు ఎప్పుడమ్మా విద్య ఎప్పుడు ఎలా ఉంటుందంటే, విద్యాబోధన ఎలా ఉంటుందంటే కొంచెం నేర్పుతాడు, ఆ మిగతాది శిష్యుడు తనంతట తానే నేర్చుకోవాలి.
ఉమ్.
అందుకే అందరిలోకి అభిమాన శిష్యుడి కింద అర్జునుడిని స్వీకరించాడు ద్రోణాచార్యుల వారు ఈ సవ్యసాచిత్వం వల్ల.
ఉమ్.